మీరు అడుగుతున్నారు కానీ ప్రతి యాత్రకి పర్మిషన్ తీసుకున్నారు. మీకు తెలియదు, మా దగ్గర ఉన్నాయి కావాలండి. I can show you, I can show it 100%. Every మేము ఒక పెళ్లి జరుగుద్దండి, మీరు పెళ్లి ఊరేగింపుగా పోతారండి, దాని పర్మిషన్ మేము అడగం. ఎందుకంటే శుభకార్యం, దాంట్లో ఎవరైనా కొట్టుకుంటారా? ఎవరో రేరు కొట్టుకుంటారు, మీరు ఎవరు కొట్టుకోరు. అలాంటి వాడికి మేము అడగం. పెద్ద ఎత్తున పాదయాత్రలో అలాంటివి చేపట్టారనుకోండి, yes definitely we last they have taken permission. ఆనాడు ఇప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Chandrababu Naidu గారు అందరూ తీసుకున్నారు. అదేవిధంగా రేపు అక్టోబర్ 27 నుంచి అని కూడా వాళ్ళు కూడా తీసుకుంటారు. When we don't anticipate any violence, we don't have any problem. ఇంకోటి కూడా చెప్తున్నారు, ప్రతి పాదయాత్ర నాపుతామని అలా కాదండి, ఇప్పుడు చెప్పనండి. మీకు హింసాత్మకమైనటువంటి చర్యలు జరగటానికి అవకాశం ఉంది అనుకున్నప్పుడు మేము కొన్ని నిషేధాజ్ఞలు విధిస్తాం. మీరు రండి, ఎక్స్ప్లెయిన్ చేయండి. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, మొదటి నుంచి చెప్తున్నాను, మీడియాకి చాలాసార్లు చెప్పాను, మీడియా ద్వారా తెలియపరిచాను. సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి. Why are you violating Supreme Court guidelines? అందుకనే మేము ఒకవేళ అలాంటిది కనుక అయితే మేము క్రిమినల్ జస్టిస్ సిస్టంలో మేమే ఎండ్, మేమే బిగినింగ్, మేమే ఎండ్ అంటలేదు కదా. We are not beginning, we are not end, we are only beginning. We are prime movers of the criminal justice system. We set the law into motion. Law and order maintain చేయాల్సిన బాధ్యత మా మీద ఉంది కాబట్టి మేము కొన్ని నిషేధాజ్ఞలు విధిస్తాం. వాటి మీద ఛాలెంజ్ చేయొచ్చు, తప్పేం లేదు. There is nothing wrong. You instead of challenging I don't take అని అంటే సరిపోతుంది. మీరు క్వశ్చన్ వేయచ్చు, నన్ను క్వశ్చన్ వేస్తే హైకోర్టుకు పోయి నీకు కోర్టుకు పోయి చేయండి, తప్పేం లేదు. There is nothing wrong that you are not doing that. You must take permission. దేనికంటే మాకు తెలుసు, enough we have seen there are so many violent incidents. We can't make the society disturb at number of times. Actually we have collected evidence అండి. మేము ఒక్కడే చెప్తున్నాం, ఏ ఒక్క ఇన్నోసెంట్ పర్సన్ని కూడా, మార్క్ my word, innocent అమాయకుల్ని ఎవరిని కూడా కేసులో పెట్టము, వాళ్ళని ఇబ్బంది పెట్టాలనేటువంటి ఉద్దేశం మాకు లేదు. సిఐడి అడిషనల్ డీజీ గారు దొరికినటువంటి అంటే లభించినటువంటి ఎవిడెన్స్ని మీ ద్వారా కూడా ఉంది, మా దగ్గర తెలుసు, మిమ్మల్ని కూడా అడిగా, మీ అందరికి కూడా రాసాం తెలుసు, మీకు ఎడిటర్స్కి రాసాం మేము ఎవిడెన్స్ కావాలని, మీరు కూడా ఇచ్చారు, హెల్ప్ చేశారు. దాన్ని చూసుకొని ఒకటికి రెండు సార్లు చూసుకొని టెక్నికల్గా అనలైజ్ చేసుకొని ఆ టైంలో అక్కడ ఉన్నారా లేదా, ఉంటే ఏం చేశారు, దీని సఫిషియంట్ ఎవిడెన్సా కాదా అని బేరీజ్ వేస్తూ ఎవిడెన్స్ని వేయి చేస్తున్నారు. ముందు మేము వేయి చేస్తాం, ముందు మేము దాన్ని ఎగ్జామిన్ చేస్తాం, ఆ తర్వాత మేము ఛార్జ్షీట్ వేసిన తర్వాత కోర్టు స్థాయిలో ఎగ్జామిన్ చేయడం జరుగుతుంది. సో బేసికలీ ఇవన్నీ these are all the issues. అందుకని ఏంటంటే టెక్నికల్గా ఎవిడెన్స్ వచ్చినప్పుడు ఎటువంటి పరిస్థితుల్లో వెనకాల లేదు, we'll charge the case, absolute no problem.
అంటే ఆ రోజు.
ఫస్ట్ వచ్చేప్పటికి extend చేస్తూనే ఉన్నారన్నమాట.
The point is simple, the point is simple, ఏమనుకోవద్దు మీరు.
That implies
ఇప్పుడు సెక్షన్ 31 పెళ్ళిళ్ళు, పెళ్ళి బారాతులు జరగట్లేదా? మీరు చిన్న చిన్న ప్రొఫెషన్స్ జరగట్లేదా? జరుగుతున్నాయి కదా.
జరుగుతున్నాయి.
We are not against that, we are telling we are against violence. Open చెప్తున్నాను, we are against violence 100%. Take my statement, go to any forum, I will be supported. How do you don't have the right? We don't have the right to create violence. We don't have the right to be violent on the roads. And we don't have the right to stop the traffic just like that. I have the right to maintain order in the society, peace and order. Yes, this is my statement. It will be honored in every forum I am telling.